నమస్తే అండి, welcome back to our channel journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. ఇంకా అలాగే అండి, ఈరోజు మన వీడియోలో ఎస్ అనే అక్షరంతో పేరు స్టార్ట్ అయిన వాళ్ళకి ఈ ఇరవై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన contact number nine three four seven two nine double three seven five. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా మన ఛానల్లో మనం ఒక ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే అండి మన రాశి ఫలాల గురించి కూడా తెలుసుకుంటూ ఉన్నాము. అలాగా జ్యోతిష్ శాస్త్రం ప్రకారం మనకి ఎస్ అనే అక్షరంతో పేరు స్టార్ట్ అయిన వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, వాళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇంకా ఈ ఎస్ అనే అక్షరంతో పేరు ఉన్న వాళ్ళందరూ కూడా అండి చాలా వరకు కూడా ప్రేమాభిమానాలతో కలిసి ఉంటారండి. అంటే ఎంతో ప్రేమ కలిగిన వాళ్ళు అయి ఉంటారు వీళ్ళు. ఒక ఇంట్లో ఎవరైనా సరే ఎస్ అనే అక్షరం పేరుతో ఉన్న వాళ్ళు ఒక్కళ్ళున్నా కూడా చాలండి. ఎందువల్లంటే వీళ్ళు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికంటే, అంటే సంతానం ఒక నలుగురు ఐదుగురు సంతానం ఉన్నారు అని అంటే ఆ ఇంట్లో వాళ్ళల్లో ఎస్ అనే అక్షరంతో ఉన్న వాళ్ళు ఒక్కళ్ళున్నా కూడా ఎంతో ప్రేమగా అండి, నిజంగా మిగతా వాళ్ళందరితో కూడా అన్నదమ్ములైనా సరే కూడా తొడబుట్టిన వాళ్ళు అక్క చెల్లెళ్ళైనా సరే అందరితో కూడా ఎలాంటి చిన్న చిన్న గొడవలు వచ్చినా కూడా అందరి మీద ప్రేమతో, నిజమైన ప్రేమతో అండి. వీళ్ళు నిజంగా అండి ఎంత ప్రేమ చూపిస్తారు అని అంటే వాళ్ళకే తెలియదు అనమాట. అంత నిజాయితీగా కూడా ఉంటూ ఉంటారు. అస్సలు అబద్ధాలు అనేవి చెప్పనే చెప్పరండి. వీళ్ళకి నచ్చని ఒక విషయం ఏంటి అని అంటే అబద్ధాలు చెప్పడం. ఎవరైనా సరే అబద్ధాలు చెప్పారు అని అంటే కనుక వాళ్ళు ఎదుటి వాళ్ళు ఎలాంటి వాళ్ళని కూడా ఆలోచించకుండా వెంటనే వెళ్ళి అడగడానికి కూడా ఆలోచించరండి. వాళ్ళు ఏదైనా సరే కోప్పడతారా, ఏదైనా అరుస్తారా అని కొంచెం కూడా భయం అనేది అస్సలు ఉండనే ఉండదు. ఇంకా ఇంకొక విషయం, ఈ ఎస్ అనే అక్షరంతో అంటే ఎస్ అనే అక్షరం కలిగిన పేరుతో ఉన్న వాళ్ళు ఎంతైతే ప్రేమతో ఉంటారో, ఎంతైతే నీతి నిజాయితీతో ఉంటూ ఉంటారో వాళ్ళకండి నిజంగా కోపం కూడా ఎక్కువగా వస్తుందండి. నిజంగా ఆ కోపం వెనకాల ప్రేమ అనేది దాగి ఉంటుందండి. ఆ కోపం కూడా ఎందుకు వస్తుంది, అందరి మీద రాదనమాట. ఎవరైతే కనుక తన దగ్గర నుంచి దూరం అయిపోవాలని అనుకుంటున్నారో, అంటే ఒకవేళ ఎంతో ప్రేమగా కలిసి ఉన్నాం ఎన్ని రోజుల నుంచి, వాళ్ళు మాట్లాడే మాటలు వాళ్ళకి నచ్చకపోయినా సరే ఒకవేళ దూరం అయిపోతారేమో అన్న భయంతో వాళ్ళు ఎదుటి వాళ్ళ మీద కోపంగా అరుస్తూ ఉంటారండి. ఆ కోపాన్ని ఎలా బయట పెడతారు అని అంటే గట్టి గట్టిగా అరవటం, వాళ్ళని ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇలాగా ఈ పని ఎందుకు జరిగింది ఇలాగని చెప్పేసి అడగడం కూడా, ఆ ఎక్స్ప్రెస్ చేయటం కూడా చాలా కోపంగా చేస్తూ ఉంటారు. అందువల్ల ఏమైపోతుంది అని అంటే అందరూ కూడా ఈ అమ్మాయికి చాలా కోపం ఎక్కువ, ఈ అబ్బాయికి చాలా కోపం ఎక్కువ, అమ్మో ముక్కు మీద కోపం ఉంటుంది అని చెప్పేసి అని అనుకుంటూ ఉంటారు. కానీ తన మనసులో వాళ్ళ మనసులో ఎంత ప్రేమ అనేది ఉంది, తను ఎందుకు ఇలా అరుస్తుంది, ఎందుకు ఇలా మాట్లాడుతుందని ఎవరూ ఆలోచించరు. అలాగే అండి, ఎంతైతే ప్రేమతో ఉంటారో, ఎలా అయితే కోపం వెంటనే వస్తుందో అలాగే వెంటనే తగ్గిపోతుందండి. ఆ కోపం కూడా ఎక్కువసేపు ఉండదన్నమాట. నిజంగా ఎన్న చాలామంది కూడా అండి ఏదైనా ఒక గొడవ పెట్టుకున్నారు, కోపంతో ఉన్నారు అని అంటే ఆ కోపాన్ని చాలా రోజుల వరకు తీసుకువెళుతూ ఉంటారు. గొడవలు అలాగే ఉండిపోతాయి. కానీ ఈ ఎస్ అనే అక్షరంతో ఉన్న వాళ్ళండి అసలు కోపం ఎంత తొందరగా వస్తుందో అదే తొ అంతే తొందరగా తగ్గిపోతుందనమాట. మళ్ళీ వెళ్ళి వాళ్ళే మాట్లాడేస్తూ ఉంటారు. వాళ్ళకి ఎలాంటి ఒక ఈగో అనేది ఉండదనమాట. ఎదుటి వాళ్ళు తప్పు అనేది వాళ్ళ మీద ఉన్నా వీళ్ళ మీద ఉన్నా కూడా, ఎదుటి వాళ్ళ మీద ఉన్నా కూడా వీళ్ళే వెళ్ళి వాళ్ళని వాళ్ళతో మాట్లాడడం. వాళ్ళు ఎక్కువసేపు మాట్లాడకుండా ఉండనే ఉండలేరండి. ఎవరితో కూడా ఎక్కువసేపు మాట్లాడకుండా ఉండలే ఉండలేరు. ఇంకొక విషయం కూడా అండి, ఈ ఎస్ అనే అక్షరంతో ఉన్నవాళ్ళు నిజంగా ఒక సూర్య ప్రకాశం ప్రకాశం ఎలా అయితే సూర్యుడు ప్రకాశిస్తే ఎలా అయితే కనుక ఉంటుందో అంత గంభీరంగా ఉంటారండి వాళ్ళు. నిజంగా చాలా గట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎవ్వరికీ భయపడరు. ఎందువల్లంటే వాళ్ళు చాలా నీతిగా ఉంటారు కాబట్టి, అబద్ధాలు చెప్పరు కాబట్టి, వాళ్ళ సే వాళ్ళ సైడ్ వచ్చేసి న్యాయం అనేది ఉంటుంది కాబట్టి చాలా గంభీరంగా మాట్లాడగలుగుతారు, చాలా బోల్డ్గా మాట్లాడగలుగుతారు. అంతేకాకుండా ఈ ఎస్ అనే అక్షరంతో స్టార్ట్ అయిన వాళ్ళు చాలా వరకు కూడా అండి ఒక కమాండ్ చేయగలిగే ఒక సిచ్యువేషన్లో ఉంటారు. ఇప్పుడు ఇంట్లో ఒక హస్బెండ్ వైఫ్ ఉన్నారనుకోండి, వాళ్ళల్లో ఎవరైనా సరే ఎస్ అనే అక్షరంతో ఉన్న వాళ్ళు అయి ఉన్నారనుకోండి, వాళ్ళు నిజంగా హస్బెండ్ కానీ వైఫ్ కానీ వాళ్ళే కమాండ్ చేస్తూ ఉంటారు. అంటే ఇంట్లో ఉన్న విషయాలన్నీ కూడా చూసుకోవడం, ఒక సొంత ఒక ఇల్లు కొనాలన్నా ఒక కారు కొనాలన్నా కూడా వాళ్ళే డిసైడ్ చేస్తూ ఉంటారు. అది ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే అలా ఉంటుందండి. వాళ్ళు చెప్పిన మాటే పక్కన వాళ్ళు అందరూ కూడా వినడం అనేది జరుగుతుంది. అలాంటి ఒక కమాండ్ చేయగలిగే ఒక, అంతేకాకుండా అండి కమాండ్ చేయడం అంటే అది కూడా ఒక ప్రేమతో చెప్తూ ఉంటారనమాట. ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి దానికి తగినట్టుగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళ మాట అనేది వింటూ ఉంటారు. ఎందువల్లంటే వీళ్ళు చెప్పేది కరెక్ట్గా ఉంటుంది, ఏది చేసినా కూడా కరెక్ట్గా జరుగుతుందని ఒక నమ్మకంతో అందరూ కూడా ఏకీభవించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వాళ్ళండి. ఎదుటి వాళ్ళు ఏదైనా సరే ఒక మాట అన్నారనుకోండి, వాళ్ళు ఏంటి అని అంటే అరే ఇలా అనేసారు అని అంటే ఎదుటి వాళ్ళు ఏదైనా తప్పుగా అనేసారేమో, తప్పుగా అనుకుంటున్నారేమో వాళ్ళ గురించి అని చెప్పేసి పది రకాలుగా ఆలోచించి బాధపడుతూ ఉంటారనమాట. వాళ్ళు వేరే అర్థంతో కూడా వాళ్ళు అని ఉండొచ్చు, కానీ వీళ్ళని ఏదైనా సరే తప్పుగా అనుకుంటున్నారేమో, మన మన మీద ఉన్న అభిప్రాయం అనేది తగ్గిపోతుందేమో అని చెప్పేసి, ఒక మంచి అభిప్రాయం అనేది తగ్గిపోతుందేమో అని చెప్పేసి వాళ్ళని వెళ్ళి అడగను కూడా అడిగేస్తారనమాట. మీరు ఎందుకు ఇలా అన్నారు, ఏ అర్థంతో అన్నారు అని చెప్పేసి వాళ్ళని అడిగేస్తూ ఉంటారు. ఎందువల్లంటే వీళ్ళు ఇలాంటి ఒక విషయాన్ని కూడా మనసులో ఎక్కువసేపు పెట్టుకోలేరండి. అంటే వాళ్ళు అన్న మాటని అదే పదే పదే ఆలోచించడం వల్ల వాళ్ళకి నిద్ర కూడా పట్టదనమాట. వెళ్ళి అడిగేంత వరకు కూడా వాళ్ళు అలా కాదండి మేము ఇలా అన్నాము అనేంత వరకు కూడా ఆ విషయం గురించి ఆలోచిస్తూనే ఉంటారు. అలాగేనండి.
ఈ ఎస్ అనే అక్షరం పేరుతో ఉన్న వాళ్ళండి నిజంగా చాలా పట్టుదల కలిగిన వాళ్ళు అయి ఉంటారు. ఏదైనా ఒక విషయం అనుకున్నారనుకోండి, అది చేసేంతవరకు కూడా ఊరుకోరనమాట. ఆలోచన చేసే అబ్బా ఇది కుదరలే అని చెప్పేసి వదిలేసే మనస్తత్వం కానే కాదు. అది ఒకసారి మైండ్లో ఫిక్స్ అయిపోయారనుకోండి, ఇలా చేద్దామని అని అనుకున్నారు అని అంటే అది ఖచ్చితంగా చేసేంతవరకు కూడా ఊరుకోరనమాట. చాలా హార్డ్ వర్క్ చేస్తారు. చాలా వరకు కూడా అది వచ్చేంతవరకు, అది ఏదైనా సరే ఒక లాంగ్వేజ్ నేర్చుకోవడం అయినా సరే, లేదంటే కనుక ఒక విషయాన్ని మనం తెలుసుకోవాలి, కొత్త కొత్త విషయాలను తెలుసుకోవాలన్న ఆతృత కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అంటే అండి ఎదుటి వాళ్ళు ఏదైనా సరే కొత్త విషయాల గురించి ఏదైనా చెప్తున్నారనుకోండి, వాళ్ళకి ఎలాంటి మొహమాటం లేకుండా వాళ్ళకి తెలియదని తెలిస్తే కనుక తెలుసుకోవడానికి ఇంకా ప్రయత్నిస్తారనమాట. ఏం చెప్తున్నారు, దాని గురించి ఏమంటున్నారు, ఓ ఇలా కూడా చేయొచ్చా, అలా కూడా చేయొచ్చా అని కూడా ఆలోచిస్తారు. కొంతమంది ఏంటి అని అంటే అండి అన్నీ వాళ్ళకే తెలుసు అని అన్నట్టుగా వీళ్ళు అలా మాట్లాడరనమాట. ఇంకా తెలుసుకోవాలి, మనకు తెలియదు అని అన్నప్పుడు వాళ్ళ దగ్గర ఒప్పుకుంటారనమాట. నాకు ఈ విషయం తెలియదు, మీరు ఏం చెప్తున్నారో చెప్పండి, నేను నేర్చుకుంటాను అన్న ఆలోచన అనేది వీళ్ళకి ఎప్పుడూ ఉంటుందండి. అందువల్ల ఈ ఎస్ అనే అక్షరంతో స్టార్ట్ అయిన వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వీళ్ళ గుణగణాలు అనేవి ఇలాగే ఉంటాయండి, ఎప్పుడూ కూడా మారనే మారవన్నమాట. అందువల్ల ఎంతో నీతి నిజాయితీగా ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో వాళ్ళని వెళ్ళి అడగడానికి కూడా ఆలోచించని మనస్తత్వం అనేది వీళ్ళకు ఉండడం వల్ల వీళ్ళకి అంతా కూడా మంచే జరుగుతుందన్నమాట. ఎదుటి వాళ్ళు ఎక్కడైనా సరే కష్టపడుతున్నారు అని అంటే ముందు నిలబడి సహాయం చేయగలిగే చాలా మంచి మనస్తత్వం వీళ్ళ. అంటే అండి ఎదుటి వాళ్ళ కష్టం, వాళ్ళకి ఏదైనా ఒక కష్టం అనుకోండి, ఆ కష్టం అనేది వీళ్ళకే వచ్చినంతగా ఫీల్ అయిపోతూ ఉంటారు, టెన్షన్ పడిపోతూ ఉంటారు, కోప్పడుతూ ఉంటారు అన్నమాట. ఎందుకు ఇలా జరిగింది, వాళ్ళకి ఎందుకు ఇలా చేశారు అని చెప్పేసి వాళ్ళ తరపున వీళ్ళు వెళ్ళి మాట్లాడగలిగే ధైర్యం అనేది కూడా వాళ్ళకు ఉంటుందన్నమాట. అందువల్ల ఇలా ఉన్న వాళ్ళందరికీ కూడా అండి నిజంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళకైనా సరే చాలా వరకు కూడా మంచి జరుగుతుందండి. ఆధ్యాత్మికంగా ఎక్కువగా మంచి మంచివే దూరాలలో ఉన్న గుళ్ళకైనా సరే ఎలాగైనా వాళ్ళు వెళ్ళి దర్శించుకోవాలన్న ఆలోచన అనేది కలగటం, మంచి మంచి దాన ధర్మాలు చేయటం, ఇంకా కూడా అండి ప్రేమాభిమానాలతో ఎదుటి వాళ్ళని చాలామందిని ఆకట్టుకుంటూ ఉంటారు. వీళ్ళు మాట్లాడకపోయినా సరే ఎదుటి వాళ్ళు వాళ్ళ తప్పుని అర్థం చేసుకొని ఖచ్చితంగా వీళ్ళని వెతుక్కుంటూ రావడం, చాలా వరకు కూడా వీళ్ళు నిజంగా మాట్లాడింది కరెక్టే, కోపంతో మాట్లాడినా సరే వీళ్ళ మాటల్లో న్యాయం అనేది ఉంది, వీళ్ళు ఏమీ అబద్ధం చెప్పలేదు అని చెప్పి వాళ్ళ గురించి తెలుసుకొని ఖచ్చితంగా వెతుక్కుంటూ వస్తారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ కనుక సూట్ అవుతుంది, నిజంగా మనం చెప్పిన లక్షణాలన్నీ ఈ ఎస్ అనే పేరుతో ఉన్న వాళ్ళకి చక్కగా వర్తిస్తున్నాయి అని అంటే కనుక నా కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.